మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైసిపి విద్యార్థి విభాగం సోమవారం నుంచి 4 రోజుల పాటు సంక్షేమ హాస్టళ్ల బాట కార్యక్రమాన్ని చేపట్టింది. దీనిలో భాగంగా నాసర్పేటలోని ఎస్సీ ఎస్టీ హాస్టల్ని వైసిపి విద్యార్థి విభాగం సందర్శించింది. స్థానిక నాసర్పేటలోని ఎస్సీ ఎస్టీ హాస్టల్ని వైసిపి విద్యార్థి విభాగం సందర్శించింది. హాస్టల్లో వసతులు ఎలా ఉన్నాయి, విద్యార్థులకు అందుతున్న భోజనం సౌకర్యాలు ఎలా ఉన్నాయి అనే దానిపై ఆరా తీసే హాస్టల్లో ఉన్న విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు పలు సమస్యలను వైసిపి విద్యార్థి విభాగం దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు సిహెచ్ వినోద్, tenali నియోజకవర్గం అధ్యక్షులు పల్లె రోహిత్ శామ్యూల్, గుంటూరు జిల్లా కమిటీ మధిర రవితేజ కాంత్, tenali పట్టణ అధ్యక్షులు నిట్టా బాలు, మండల అధ్యక్షులు పోకూరి విజయులు ఉన్నారు.
ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయన పరిపాలిస్తున్నప్పుడు రాష్ట్రంలో ఎటు చూసినా సంక్షోభాన్ని పరుగులు తీసేటట్టు చేశాడు. పెద్దగా చెప్పుకోలే, చెప్పింది చేసింది చెప్పుకోకూడదు అంటారు సామెత. ఆ విధంగా మేము కానీ మా నాయకులు కానీ మా స్టూడెంట్ సంఘాలు కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ పెద్దగా చెప్పుకోవాలా, మేము ప్రచారాలు చేసుకోవాలా, డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే మీకే కనపడుతుంది, ఇది కట్టింది జగన్మోహన్ రెడ్డి గారు, ఇది కట్టింది జగన్మోహన్ రెడ్డి, ఇది కట్టింది జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత సంక్షోభాన్ని చేశారు. మీరు పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షోభం అంటే తెలీదు. ఏమన్నంటే ఎవడైనా ప్రశ్నిస్తే రెడ్ బుక్ ఒకటి తీసుకొని వచ్చి కేసులు పెడదామని ఆలోచనలో ఉన్నారు. కానీ పిల్లలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, రాష్ట్రం మొత్తం హాస్టల్ వసతుల గురించి పరిశీలించండి అని చెప్పి స్టేట్ మొత్తం మా కాలేసే ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వారు మేము గుంటూరు జిల్లాలో మొత్తం తిరుగుతున్నాం. ఈరోజు ఇక్కడ tenaliలో హాస్టల్కి వచ్చి మనం చెక్ చేస్తుంటే బాత్రూమ్స్ వరుసగా ఒక 10 బాత్రూమ్స్ ఉన్నాయి. ప్రతి బాత్రూంలో లైట్ అనేది ఉండదంట. ఇక్కడ బయట హాల్లో ఉన్న లైట్ల ప్రకారం డోరులు తీసుకొని బాత్రూమ్ కూర్చోవాలి, డోరులు తీసుకొని స్నానం చేయాలి. ఈ పరిస్థితికి వచ్చాం మనం. కానీ మినిస్టర్లు ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్తున్నారు ఈరోజు? కొన్ని లక్షల కోట్లు మేము పెట్టుబడులు పెట్టాము, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగోలేవు. ఇక్కడ అన్నీ బాగున్నాయి ఏందో చెప్పనా, మా జగన్మోహన్ రెడ్డి గారు మా మీద, మా స్టూడెంట్స్ మీద, మా పిల్లల మీద శ్రద్ధ తీసుకొని కట్టాడు బిల్డింగ్లు. ప్రజలే దింపుతారు, మీ అందరి గురించి తెలిసిపోయింది. కానీ పిల్లల మీద మీరు కక్ష సాధింపులు అసలు చేయమాకండి. పిల్లలకి కావాల్సిన సదుపాయాలు చేయండి. జిల్లా వ్యాప్తంగా మేము 4 రోజులు ప్రోగ్రాం చేపట్టాము. అన్నీ అయిపోయిన తర్వాత కలెక్టర్ గారికి ప్రతి కాపీ తీసుకొని, ప్రతి కలర్ ఫోటో తీసుకొని కలెక్టర్ గారికి మెమోరీ ఇచ్చి వీళ్ళ పరిస్థితులు బాగు చేయాలని చెప్పి ఆశతో మేము తిరుగుతున్నాము. ఇది మీ పెద్దలు కూటమి ప్రభుత్వాలు అధికారులకి మేము తెలియజేస్తుంది ఏంటంటే, పిల్లల జీవితాలతో ఆడుకోవద్దు, విద్యార్థుల జీవితాల్ని నాశనం చేయొద్దు.